చెప్పకుండా నేను ట్యూషన్ స్టార్ట్ చేయడం తప్పే. స్టూడెంట్స్ వస్తారని కన్ఫర్మ్ అయిన తర్వాత అనుకున్నాను. కానీ చిన్న విషయానికి మీరెందుకు
కానీ ఇది నా ఇంటి పరువుకి, నా గౌరవానికి మచ్చ తె
అవుతుందో నాకు అర్థం కావట్లేదు.
నీకు అర్థం కాలేదు కాబట్టి వివరంగా తెచ్చుకోవడం కోసం నీ చేత కాఫీ షాపులో కప్పులు కడిగిస్తున్నాను, రూమ్ ఇవ్వకుండా నిన్ను బయటికి నెట్టేశానని, మీ నాన్న ఊరనుకుంటున్నా నిన్ను కష్టపెడుతున్నానని, నువ్వు ట్యూషన్ చెప్తే వచ్చే డబ్బులు. అందుకే నువ్వు ట్యూషన్ చెప్పడానికి వీల్లేదు. ట్యూషన్కి రావద్దని ఆ పిల్లలకి చెప్పేయండి.
యా, నేను ఖచ్చితంగా ట్యూషన్ చెప్పే తీరుతా.
ఏమన్నావు?
మా నాన్న వాళ్ళు గాని కానీ ఖచ్చితంగా ట్యూషన్ చెప్పి తీర.
అంటే నా మాటకి నా నిర్ణయానికి
చెప్పట్లేదు మావయ్య, చెప్పను కూడా. చేసే పార్ట్ టైం జాబ్కి మా అవసరాలకి సరిపడా. అందుకే అర్థం చేసుకోండి మావయ్య, ప్లీజ్. పరిస్థితిని అర్థం చేసుకోమని బ్రతిమలాడుతున్నాను
పడదలుచుకోలేదు. నిన్ను కష్టపెడుతున్నానన్న అవమానాల్ని మోయదలుచు. అందుకే ట్యూషన్ చెప్పాలనే నీ ఆలోచనని మనసులో.
మావయ్య. మేము
నేను చెమటలోడ్చి కష్టపడి సంపాదించుకున్న ఇల్లు అనుకుంటాను. నా ఇంట్లో నువ్వు ట్యూషన్ చెప్పడానికి వీల్లేదు. ఆ ఇంట్లో మీకు నచ్చినట్టుగా మీ ఇష్ట ప్రకారమే నిర్ణయాలు తీసుకోండి. నా గౌరవాన్ని నా
మామయ్య కోపం నీకు తెలీదా? ఆయన కోపం ఆయన ఏళ్లుగా అలవాటైపోయింది. మీ మామయ్య కాస్త ఎక్కువ కోపంగా మాట్లాడినా సరే, ఆ రోజు నువ్వు కాఫీ షాప్లో పనిచేస్తుంటే, మరిప్పుడు నువ్వు ట్యూషన్స్ చెప్తుంటే మరోసారి గొడవ. ఒక రకంగా ఈ విషయంలో
మీరు చెట్లో డబ్బులు ఇవ్వాలి, అందుకోసం పాపం కాలేజ్ రాత్రి ఎప్పుడో పదకొండు.
డాడో ఏం చేస్తాం?
అందుకే ధీరజ్ కష్టానికి అర్థం చేసుకోకపోతే ఎలా అత్తా?
అలాగే నీతో పని చేయిస్తే నేను నెల నెల ఇంట్లో ఇవ్వాల్సిన డబ్బులతో పాటు ట్యూషన్ చెప్పాలనుకోవడం, ఏదో ఒక జాబ్ చెయ్యాలనుకో కష్టపడతానని చెప్తున్నాను కదా. ఆ కష్టం కంటే కూడా ప్రేమ నాన్న దృ ఆయన నన్ను మంచి కొడుగ్గా గుర్తించకపోయినా పర్వాలేదు, నోట్లో నుంచి రాకూడదు.
నీకు పెళ్ళవగానే ఈ ఇంటికి సంబంధించిన నిర్ణయాలు అలా కాకుండా నా నిర్ణయాన్ని ఎదిరించి నువ్వు ట్యూషన్ చెప్పాలి అనుకోండి, అంతే తప్ప నా ఇంట్లో.
రే చిన్నలుడు, చిన్నప్పటి నుంచి ఒక ఆచారంలో వస్తున్న సంప్రదాయం కదరా, పోతావేంట్రా?
మామా చూస్తూ ఉండు మామా, సంపాదించి ఇంతకంటే ఇంతకంటే పెద్దిల్లు కడతాను.
ఇది నా ఇల్లు అని మాట్లాడినప్పుడు ప్రతి కొడుకు నెగిటివ్. శబాష్ రా చిన్నలుడు, శబాష్. కనిపిస్తున్నాయిరా, కడతావురా. గమనించారా, మీ నాన్న మిమ్మల్ని తిడుతున్నారని.
నాన్న కోపంలో అర్థం ఉండొచ్చు మామా, కానీ ఉంది.
రే చిన్నలుడు, అనే ఆయన బాధ నీకు కనబడట్లేదా? ఇలా
వల్లి వదినా,
అవునరా వల్లి.
నలుగురు ఏమనుకుంటారు మావయ్య గారండి?
వామ్మో, వీడికి అనవసరంగా.
ఇతనేంటి ఎంత కోపంగా ఉన్నాడో? కొంపతీసి హాయ్ చెప్పండి మరిది గారండి. వదినంటే అమ్మ తర్వాత అమ్మ అని అంటారు.
మీరు చేసింది కరెక్ట్ కా
ఈ ఇంటి పెద్ద కోడలుగా నా పనేదో నేను చేసుకు. మరి ప్రేమ విషయంలో నేను జోక్యం చే ఆ విషయం అయిపోయింది కదా, మాట్లాడటానికి ఏముందంట?
విషయం గురించి, ట్యూషన్ గురించి
విషయమే కదా మావయ్య గారితో చెప్పాను. మరి ఇందులో నేనేమన్నా?
ట్యూషన్ చెప్పడం అనేది ప్రేమకు సంబంధించిన విషయం. ఆ విషయంతో
ఏంటండి మరిది గారు ఏమన్నారు? నా గురించి ఏదో అన్నారు కదా, దాని గురించి
గొడవ జరిగుండేది కాదు కదా.
నాకు సంబంధం లేదని మీరు అంటున్నారంటే మీ ఇద్దరుదండి మీరు అంటుంది.
అయ్యో, నేను అలా ఇంట్లో మేమందరం ఎలాగో మీరు కూడా అంతే. జోక్యం చేసుకుని నాన్నతో చెప్పడం తప్పు కదా చెప్ప.
అందుకని ఈ ఇంట్లో జరి ఉంటుందండి.
వదిన ఆ ట్యూషన్ ఎంచుకునేది, కానీ మీరు నాన్నతో చెప్పడం వల్లే
పుల్లలు పెట్టి అందరి మధ్య గొడవలు పెట్టేదాన్నండి.
అలా అర్థాలు తీయకుండా దయచేసి నేను చెప్పేది వినండి. ప్రేమ విషయంలో జోక్యం చేసుకోవడం కానీ తడ్డం ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి అవ్వాలి. అర్థం చేసుకోండి.
నీ భార్యనా? చెప్తాను, నేను చెప్పించలేకపోతే నా పేరు శ్రీవల్లియే కాదు.
నర్మదా,
ఇక్కడి నుంచి
ఒకసారి నేను చెప్పేది వినవా?
సాగర్ నన్ను
నర్మదా ప్లీజ్. నీ
ఏంట్రా అర్థం చేసుకునేది? టైం ఎంతైతుంది? నా ఎదురు చూపులు నీకు అర్థం కాలేదు, నా మనసు నీకు అర్థం కాలేదు.
కాదు నర్మదా, ఒక అతను డబ్బులిస్తానని చెప్పి వెయిట్ చేయ.
పోయావా? ఎందుకొచ్చావు?
ప్లీజ్ నర్మదా.
నేను నీకు కోపంలా కనిపిస్తున్నాయా? రారా చూడు.
ఇందులో కూడా లైఫ్ని షేర్ చేసుకోబోతున్నందుకు గుర్తు. నా ఎదురు చూపుల్లో కానీ వీటిల్లో ఏ ఒక్కదా మనం ఇక్కడ ఉన్న రెండు రోజు కానీ కన్నీళ్ళని మిగులుస్తాయనుకో, మనం ఇక్కడ నుంచి మనసు నిండా అన్ని బహుమతిగా ఇస్తామనుకోలేదు.
వయసులో పెద్ద ఎలాగా
ముందు నువ్వు
వదింతో అలా మాట్లాడటం తప్పు కదా.
ఇప్పుడు ఎవరేమన్నారు నిన్ను? నువ్వు వదినతో అలా మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు.
వదిన నాన్నతో చెప్పడం వల్లే కదా ఇంట్లో అంత పెద్ద గొడవ.
పాయింట్అవుట్ చేసి మాట్లాడాలో చెప్పు.
ప్రేమ ట్యూషన్ విషయం గురించి వది
రేయ్ ఆగండ్రా, మీ పెళ్ళాల కోసం మీరు.
అసలు ఏంటంటే.
రేయ్, నువ్వెన్నైనా చెప్పు.
Next question. The